హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీ అందరూ బాగుండాలని, ఆ దేవుడు దేవత దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ, నేను మొన్న బల్కంపేట అమ్మవారు ఎల్లమ్మ పోచమ్మ తల్లి గుడికి వెళ్ళానండి. అక్కడ కంచి పీఠాధిపతులు స్వామీజీ గారు వచ్చారు. మీకు వీడియో పెట్టాను, చూసే ఉంటారు. చాలా బాగా పూజలు జరిగినాయండి. కలిసి అభిషేకాలు జరిగినాయి. అంటే కలశం మీద అభిషేకాలు చేశారనమాట స్వామీజీ గారు. చాలా బాగుంది అసలు, చూడముచ్చటగా ఉంది. లోపల గుడి కూడా చాలా పెద్ద గుడి అండి. నేను ఫస్ట్ టైం చూడటం. ఎవరన్నా చూడకపోతే వెళ్ళి చూసిరండి. అసలు అమ్మవారి పూజలు కానీ ఆ అలంకరణ కానీ చాలా చాలా బాగుందండి. ఈ కలశాలతో అన్నిటితోనూ అభిషేకం చేశారు. ప్రతి గుడి కలశం మీద స్వామీజీ గారు వచ్చి అలా చేశారండి పూజ. కంచి పీఠాధిపతులు ఆయన పేరైతే నేను నేను నాకు తెలియదు కానండి, బాగా పూజలు చేశారు. ఈ గుడి లోపల ఉన్న విగ్రహాలు మరి అమ్మవారిని మీ అందరూ చూస్తారని, వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదండి పెద్దవాళ్ళు, వాళ్ళందరికీ చూపించడం జరుగుతుంది. తెలిసిన వాళ్ళు, వయసులో ఉన్న వాళ్ళు, మనం అమ్మను చూడగలుగుతామన్న వాళ్ళు ఒక్కసారి బల్కంపేట అమ్మవారి గుడికి వెళ్ళి రండి. ఎంత బాగా పూజలు అవి కూడా బాగా చేస్తారండి అక్కడ. చాలా బాగా ఉంటుంది. రిస్క్ అనిపించలేదండి నాకు గుడిలో. తెలిసిన వాళ్ళు ఉన్నారు మాకు బంధువులు, వాళ్ళ ద్వారా వెళ్ళాను. అసలు ఎంత చక్కగా స్వామీజీ దర్శనం అయింది నాకు ఆ రోజు, సంతోషం అయింది. మరి ఇలా నాకైతే గుడి బడి అమ్మ ఒడి జీవితంలో మనిషి మర్చిపోంది అనిపించిందండి. ఎవరైనా సరే ఎంత హోదాలో ఉన్నా కూడానండి, కొంతమందిని ఎంత బాగా ఆదరించి మనకు కూడా ఆ తల్లికి చూసే అవకాశాన్ని ఇప్పిస్తారండి. అది మనిషిలో ఉన్న మానవత్వం. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్న ఆలోచనతో ప్రతి ఒక్కళ్ళు పూజ చేయించుకున్న వాళ్ళందరికీ ప్రసాదాలు ఇచ్చారండి. చక్కగా గుడి అంతా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మేమందరం కలిసి వెళ్ళామండి. వాళ్ళ చుట్టాలు వాళ్ళందరూ వచ్చారు. నన్ను కూడా తీసుకెళ్ళారు మా మేడం గారు. మా వారు డ్రైవింగ్ చేస్తారండి వాళ్ళ కారు. వాళ్ళ అమ్మాయి గారు అనమాట గుళ్ళో సూపర్వైజర్ అండి ఆమె. మా అందరికి కూడా ఆమె అవకాశం ఇచ్చింది. చక్కగా అందరూ వెళ్ళిపోయిన తర్వాత శాంతంగా ఉన్న తర్వాత వాళ్ళ అమ్మని మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి చక్కగా అందరికీ దేవుణ్ణి చూపించి పూజ చేపించి పంపించారండి. పసుపు బొట్టు పెట్టి. అది మాకెంతో సంతోషం అండి.
ప్రతి గుడిలో కూడా అవకాశం ఉన్నప్పుడు చూపించే భాగ్యం అందరికీ ఉంటే ప్రతి గుడి కూడా వెళ్ళాలన్న ఆలోచన వస్తుంది. ఒక గుడిలోకి వెళ్తేనే విసుక్కుంటారు. అలా ఎక్కడ నాకు కనపడలేదండి. ఈ గుడిలో మటుకి చక్కగా ప్రసాదాలు, మంచిగా పూజలు, అలంకరణ ఎంత బాగుందోనండి. నాకైతే చాలా నచ్చింది. మీ అందరూ కూడా ఇలా ఎప్పుడన్నా వెళ్ళారా నాలాగా? నేనైతే అవకాశం వస్తే రమ్మంటే గుడి ఒకటి ఎక్కడన్నా హెల్పింగ్ అంటే నా ఓపికంటే నేను వెళ్తానండి. నాకు ఏదన్నా పర్సనల్గా ఇదిగా ఉంటే మటుకి నేను వెళ్ళను. నాకు అవకాశం వచ్చి నా ఒళ్ళు సహకరించి నేను బాగున్నాను, నా ఫ్యామిలీ పని అంతా అయిపోయింది ఇంట్లో అంటే మట్టుకి వెనకాడుకోకుండా ఎక్కడన్నా నా ఓపిక తగ్గ శక్తి గద్ద గల సేవ కానీ లేదు, నా కళ్ళతో, నా చెవులతో, నా ఆత్మతో, పరమాత్మతో నేను చక్కగా చూసుకోవాలి, చేసుకోవాలి. ఏది చేసినా మనం ఈ లోకమంతా, ఈ ఎల్ల జగత్తంతా బాగుండాలి అని అనుకుంటూ ఆ ఎల్ల జగత్తులో మనం కూడా ఉంటాం కదండి. ఆ అన్న మాట అది. నేను ఆ ఎల్ల జగత్తు అన్న మాట నా తల్లి తండ్రుల దగ్గర నేర్చుకున్నా. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా బాగుండాలి అన్న మాట నాకు చాలా నచ్చుద్దండి. ఎందుకంటే అలా మనం చేసుకోవటం వల్ల, ఆ మాట అనటం వల్ల అందరిలో కూడా మనం ఉంటాం, మనలో కూడా అందరూ ఐకమత్యమై ఉంటారు. ఎప్పుడైనా సరే ఎక్కడికి వెళ్ళినా సరేనండి, ఏదన్నా మనం చేసేటప్పుడు మంచి పని అయినప్పుడు వెనకాడకుండా చేయండి, ఒక లైక్ చేయండి. Thank.
అమ్మవారు బావిలో వెలిసిందంటండి. నిత్య అన్నదానం కూడా ఉంది. ఏంటో ఆ బావి, అక్కడికి వెళ్ళి చూసి రండి. మరి మా వీడియో.
మరి మా వీడియో నచ్చితే Annadata Sukhibhava vijaya durga channalని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గుడి చాలా బాగుంది, వెళ్తారు కదా ఫ్రెండ్స్. అందరూ వెళ్ళి అమ్మ దర్శనం చేసుకుని మనం అందరం బాగుండాలని కోరుకుని రండి. Thank.